హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ సమాంతరంగా సామాజిక స్థితిగతులకు అనువర్తించే ప్రయత్నం చేస్తూ ఆత్మ సాధన పరులకు కూడా ఇది ఎంతో కొంత అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు మీతో అందుండి ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి అరవై తొమ్మిదవ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగృతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. భావాన్ని పఠిస్తానండి. నిత్య జ్ఞాన స్వరూప పరమానంద ప్రాప్తి యందు స్థితప్రజ్ఞుడైన యోగి మేల్కొనియుండును. అది ఇతర ప్రాణులన్నింటికి రాత్రితో సమానం. నశ్వరమైన ప్రాపంచిక సుఖ ప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీయు మేల్కొనియుండును. అది పరమాత్మ తత్వము నెరిగిన మునికి అంటే మననశీలునికి రాత్రితో సమానం. ఇది పదాల అంటే భాష యొక్క అర్థాన్ని కాకుండా, బాహ్యార్థం కాకుండా లక్ష్యార్థాన్ని గ్రహించాలి. అంటే భోగవాంఛితులైన ఇతర ప్రాణులు, ఇతర వ్యక్తులు మేల్కొని ఉన్న సమయం వాళ్ళకది పగలైతే, ఆత్మతత్వ సాధన చేసేవాడికి, ఏకాగ్ర సాధన నిశ్చల చిత్తాన్ని అభ్యసించేవాడికి అది రాత్రితో సమానం. అలాగే మిగిలిన ప్రాణులన్నీ తమ వ్యవహార వ్యాపారాలన్నీ వదిలేసి నిద్రిస్తూ ఉన్నారు అంటే, రాత్రిలో ఉన్నారు అంటే అది ఇతడికి పగలు వంటిది. అంటే దీని అర్థం ఏంటంటే, మననశీలుడు అంటే సాధకుడు రాత్రంతా మేల్కొని ఉంటాడు, పగలంతా నిద్రపోతాడని కాదు. ఏ ఏ విషయాలలో భోగవాంఛితులకి ఆసక్తి ఉంటుందో, ఆసక్తి ఉండి వాళ్ళు ప్రవర్తిల్లుతూ ఉంటారు అంటే వాళ్ళు పగల్లో ఉన్నారు, ఈయనకు ఆసక్తి లేదు కాబట్టి ఆయా విషయాలలోకి ఆయన సంగపడడు కాబట్టి అది ఆయనకు రాత్రి వంటిది. అలాగే ఈయన ఏ విషయాలలో అభిరుచి కలిగి ఉంటాడో, ఆసక్తి కలిగి అభ్యాసం చేస్తూ ఉంటాడో అది ఆయనకు పగలైతే, అందులో మిగతా వాళ్ళకి భోగవాంఛితులకి దాని పట్ల ఆసక్తి లేదు గనక, అభిరుచి లేదు కనుక, అందులో వాళ్ళకి వాళ్ళు ఇన్వాల్వ్ కారు గనక అది వాళ్లకు రాత్రి. అంటే ఇది ప్రవర్తనా సరళికే తప్ప సూర్యుడి యొక్క రాత్రి పగలులతో కాదు. కాబట్టి ఈ కోణంలో మనం విషయాన్ని గనక సంగ్రహించే ప్రయత్నం చేస్తే దేని పట్ల ఆసక్తి కలిగి ఉండాలి, దేని పట్ల అనాసక్తితో ఉండాలి. బాహ్య చింతనలు విషయ ఇంద్రియ విషయాలలో మెల్లిగా దాన్ని తగ్గించుకుంటూ రావాలట. ఒకసారి శ్రీ రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆయన వచ్చి, నేను నల్ల మందు వాడడం అలవాటు ఉన్నది, ఆ వ్యసనాన్ని దాటలేకుండా ఉన్నాను గురువర్య, నేను మిమ్మల్ని శరణు పెడుతున్నాను, మీరు ఎట్లాగైనా నన్ను దీనిలోంచి బయటపడేయండి అన్నట్ట. రోజుకి ఎంత తీసుకుంటావు అని అడిగాడు ఆయన. ఒక తులం దాకా తీసుకుంటానండి, పది గ్రాముల వరకు. ఈయన అన్నాడు, పది గ్రాముల బరువు ఉండే ఒక నాము శుద్ధ అంటే చాక్ పీస్ తీసుకో, దాంతో తూకం వేసి ఈ రోజుకి ఆ నల్ల మందు ఏదో వేసేసుకో. మర్నాడు దాన్ని తీసుకున్న తర్వాత ఒక రెండు గీతలు ఓంకారం రాయి, మళ్ళీ మర్నాడు తూకం వేసుకుని అంతే నల్లమందు తిను, మళ్ళీ ఓంకారం రాయి. ఇలా కొన్ని రోజులు అయ్యే కొద్దీ ఆ శుద్ధ అరిగిపోతూ ఉంటుంది. ఈయన తులం వాడుతుంది కాస్త మెల్లిమెల్లిగా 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 చిట్ట చివర ఓ రెండు నెలల్లో మూడు నెలల్లో ఇలా అయ్యే కొద్దీ చిట్ట చివరికి ఇంత నల్లమందు, చివరికి ఆ చాక్ పీస్ అరిగిపోతే అసలు నల్లమందు తీసుకోకుండా ఉండగలగడం. ఒక్కసారి మనం ఏ దీని నుండి కూడాను సినిమాల్లో కనుక చిరంజీవి నేల మీద నుంచి ఆకాశంలోకో లేకపోతే ఆకాశంలోంచి అదే రెండంతస్తుల భవనం నుంచి కిందికో దూకేసి అయినా కానీ నిలబడగలిగినట్టు ఇలా జీవితంలో ఉండదు. మనకు ఆ ప్రాక్టికాలిటీ తెలుసు. కాబట్టి ఏంటంటే దేన్ని అభ్యాసం చేయాలన్నా మనస్సుని మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా అభ్యాసం చేసుకుంటూ పోవాలి. కాబట్టి మనోనిగ్రహం సాధన చేయాలన్నా, ఒక ఇంద్రియ విషయాల నుండి మనస్సుని మరలింప చేసుకోవాలన్నా ఆతృత పడకుండా మెల్లి మెల్లిగా అభ్యాసం చేయాలి. ఈ రోజు మా దగ్గర మంత్రం తీసుకొని ఈ రోజు ఓ నాలుగు మాలలు తిప్పేసి ఓ వారం అలా గడిపేసి, మాతాజీ మీరు మంత్రం ఇచ్చారు మాకేమీ అనుభూతి కలగలేదండి. నీ చేతిలో మాల తిరుగుతుందేమో, నోటి మీద మంత్రం తిరుగుతుందేమో, కానీ ఇంద్రియ విషయాల నుండి నువ్వు ఆ మంత్ర సాధనతో ఆ సమయాన్ని మంత్రం కోసమనన్నా కనీసం కొంత సమయాన్ని కేటాయిస్తూ ఏ ఏకాంత ప్రదేశంలో కూర్చొని చేస్తున్నప్పుడు మాల తిప్పడం మీద మంత్రం జపం మీద కాదు దృష్టి ఉండవలసింది, మనస్సుని దాని మీద ఏకాగ్రపరచడంలో ఉండాలి. అలాగనక సాధన చేసినట్లయితే తప్పకుండా ఇదిగో మిగతా వాళ్ళందరికీ పగలైనటువంటి విషయాలు, ఆసక్తి ఉన్న విషయాలు మనకి అనాసక్తి అయి ఎక్కడైతే మన ఆనందం అనే నిధి ఉందో ఆ ప్రదేశంలోకి అంటే ఆంతరంలోకి మనం ప్రవేశించగలుగుతాం, ప్రయాణాన్ని అనాయాసంగా చేయగలుగుతాం. అటువంటి సాధన మీ అందరికీ ఫలించాలని, అది ఐహిక విషయాల్లో కూడాను జీవిత గమ్యాలు నిర్దేశించడంలోనూ, నిర్దేశించుకున్న గమ్యాన్ని నియమిత సమయంలో చేరుకోవడంలోనూ కూడాను ఈ ఏకాగ్రత, నిశ్చలమైనటువంటి మనస్సు ఎంతో ఉపయోగకారి. ఆ మనస్సే లేకుండా సాధన చేయలేం. కాబట్టి ఆ విధంగా మీరంతా బాహ్యంలోనూ ఆంతరంలోనూ కూడా మీ మీ లక్ష్యాలను ఛేదించాలని ఆశిస్తూ, అలా ఛేదించే విధంగా ఈశ్వరుడు మీకు బలాన్ని ప్రసాదించాలని కాంక్షిస్తూ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలతో హరి ఓం.